హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే దమ్ చికెన్ అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ కర్రీ స్పెషల్ ఏంటంటే ముస్లిమ్స్ మ్యారేజ్లలో ఏదైనా వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షన్స్ అయినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇది ఫంక్షన్ హాల్లో చేసుకుంటారండి. చిక్కటి గ్రేవీతో తిన్నా కొద్దీ తినాలనిపించే అంత టేస్ట్ ఉంటుంది కాబట్టి కంపల్సరీగా వాళ్ళు చేసుకుంటారు ఫంక్షన్లో. ముందుగా దీనికోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులో నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, pasupu, కారపొడి. కారపొడి మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలి. తగినంత సాల్ట్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు. ఇందులో కొద్దిగా మసాలా వేసేసుకోవాలండి. వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, half spoon garam masala, half spoon jeera పొడి, రెండు ఇలాచి, నాలుగు లవంగాలు, కొద్దిగా సాజీరా, దాల్చిన చెక్క వేసేసుకొని నేను ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్న onions ఉన్నాయి కదండి, ఆ onions వేసేసుకోవాలి. స్మాష్ చేసేసి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ లెమన్ పిండేసుకోవాలి. ముస్లిం ఫంక్షన్లోకి వెళ్తే ఖచ్చితంగా ఈ కర్రీ ఉంటుందండి, కంపల్సరీ టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. ఇది మ్యారినేట్ చేసి పెట్టుకున్న తర్వాత ఒక వన్ అవర్ అయినా పెట్టుకోవాలండి. మీకు టైం ఉంటే నైట్ మొత్తం పెట్టుకున్నా పర్లేదు. ఆయిల్ వేసేసుకొని మూత పెట్టేసుకోవాలి. మనం చిక్కటి గ్రేవీ రావాలి కాబట్టి దీనికోసం ఒక మసాలా రెడీ చేసుకోవాలి. టూ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి, ఒక ఏడెనిమిది కాజు, ఒక టీ గ్లాస్ పాలు వేసుకోవాలండి. పాలు వేసుకొని ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలి. ఇలా ఫైన్ పేస్ట్ చేసుకున్న తర్వాత ఆ పేస్ట్ని మళ్ళీ చికెన్లో వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. చాలా సింపుల్ అండి. ఇవన్నీ కలిపి పెట్టేసుకొని స్టవ్ పై పెట్టేసుకొని ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ మనం ఏదైనా పని చేసుకునే లోపు ఈ చికెన్ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసుకొని మనం దమ్ చి దమ్ చికెన్ అన్నాం కాబట్టి దమ్ చేసుకోవాలి కాబట్టి సిల్వర్ ఫైల్ ఉంటుంది కదండి, అది మొత్తం చుట్టేసుకోవాలి. దాని ఆవిరి మొత్తం బయటికి పోకుండా మొత్తం చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకొని మనం స్టవ్ పై పెట్టుకునే ముందు వేస్ట్ ఏదైనా పెనం ఉంటుంది కదండి, ఆ పెనం పెట్టి ఆ పెనం పైన ఇది ఉడికించుకోవాలి. ఎందుకంటే మనం సింగిల్గా పెట్టేది ఉంటే అది మాడిపోతుంది కాబట్టి దమ్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా పెనం పెట్టుకొని పెనం పైన పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టాలి. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. థర్టీ మినిట్స్ అయిపోయిందండి నాకు. ఒకసారి తీసి చూద్దాం. మంచి స్మెల్ వస్తుందండి. సిల్వర్ ఫైల్ మొత్తం తీసేసి ఆహా చూడండి ఎంత బాగుందో, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మొత్తం ఆయిల్ మొత్తం పైకి తేలింది, పీసెస్ కూడా చక్కగా ఉడికిపోయాయి. చిక్కటి గ్రేవీతో చాలా టేస్టీగా ఉండే ముస్లిం ఫంక్షన్లలో చేసుకునే దమ్ చికెన్ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత చివరకు కొంచెం కొత్తిమీర వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి.
ఏం లేదండి, ఈజీగా అన్నీ కలిపి పెట్టేసుకున్న తర్వాత ఒక స్టవ్ పై పెట్టేసుకుని ట్వంటీ ఫైవ్ మినిట్స్ దాన్ని టచ్ చేయకుండా ఉంటే అదే ఈజీగా అయిపోతుంది. ఆ లోపల మనం వేరే ఏ పనైనా చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా ఉండే దమ్ చికెన్ రెడీ అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, bye. Thank you thank you for watching.